తెలంగాణలో పాగా వేసేందుకు తెలుగుదేశం పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఒక వేదికగా మార్చుకుంటుందా అంటే రాజకీయ వర్గాలు అవునని అంటున్నాయి. ఇటీవల కాలంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మాగంటి గోపీనాథ్ దురదృష్టవశాత్తు మరణించడము, ఆ తర్వాత ఇక ఉప ఎన్నికకు రాజకీయ పార్టీలు రంగం సిద్ధం చేసుకుంటున్నటువంటి సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ ముందుగానే వ్యూహాత్మకంగా ఇద్దరు మంత్రులకి ఈ బాధ్యతని అప్పగిస్తూ ఆ ఉప ఎన్నికకు సంబంధించి ఆర్థిక వనరులు, తర్వాత జన సమీకరణ, ఓటర్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ప్రచారాలకి ఇద్దరిని కీలకమైనటువంటి నేతలు, ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ని, అదే సమయంలో ఇటీవల మంత్రిగా చేరినటువంటి వివేక్ని, వీళ్ళిద్దరికీ ఈ బాధ్యత అప్పగించినట్లుగా తెలుస్తోంది. వీళ్ళు ఎమ్మెల్యేలతో సహా కలిపి నిజానికి ఇక్కడ ఉండేటటువంటి కార్పొరేటర్లు, మేయరు వీళ్ళందరితోటి సమన్వయం చేస్తూ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పతాకని ఎగరవేయాలి అనే క్రమంలో చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికే సమావేశాలు పెడుతున్నారు. ఇక్కడ నుంచి గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి అజారుద్దీన్ మరోసారి రంగంలో దిగాలని తనంతట తానుగానే అభ్యర్థిత్వాన్ని ప్రకటించేసుకున్నారు. అధిష్టానం దగ్గర ఆయనకి కొంచెం గ్రిప్ ఉండటంతో రాహుల్ గాంధీ వీళ్ళ స్థాయిలోనే ఆయనకి ఆ నేపథ్యం ఉండడము, గతంలో ఎంపీగా చేసి ఉండడం, దీంతో ఆయన అభ్యర్థిత్వాన్ని ఎవరు తోసిపుచ్చే పరిస్థితి కానీ కాదనే పరిస్థితి కానీ లేదు కనుక దాదాపు అజారుద్దీనే ఇక్కడ నుంచి బరిలో నిలిచేటటువంటి అవకాశం ఉంది. అంటే మైనారిటీ ఓటింగ్ కూడా కొంచెం గణనీయంగా ఉండడం, ఇటీవల కాలంలో ఎంఐఎం తోటి కొంత సాన్నిహిత్యం ఏర్పడడం, ఇవన్నీ కాంగ్రెస్కు అనుకూలించే అంశాలు. అందువల్ల ముందుగానే ఇప్పటి నుంచి రంగంలోకి దిగి ప్రచార కార్యక్రమాలు, ఆర్థిక వనరుల సమీకరణ ఇవన్నీ చేపడితే విజయం సాధించడానికి అవకాశం ఉంది. చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవాలి ఈ ఎన్నికని అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. రేవంత్ రెడ్డి మొత్తం అంతా కూడా వెనకాల ఉండి ఈ ఎన్నికకు సంబంధించి అన్నిటినీ సమకూర్చేటటువంటి బాధ్యతని ఆయన చూస్తున్నట్లుగా చెబుతూ ఉన్నారు. ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నిక ద్వారా, అంటే తెలుగుదేశం పార్టీకి కొంత సామాజిక వర్గ పరంగా ఈ ప్రాంతంలో కొంచెం పలుకుబడి ఉంది. మాగంటి గోపినాథ్ సైతము తెలుగుదేశం తెలుగు యువత నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసి 2014లో తెలుగుదేశం అభ్యర్థిగానే శాసనసభలో ప్రవేశించి తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళి మళ్ళీ 2 సార్లు బీఆర్ఎస్ అభ్యర్థిగా, అంటే 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన మరణించిన సందర్భంగా తెలుగుదేశం ఆయనకి ఇచ్చేటటువంటి ప్రాధాన్యం, నిజానికి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు అయినప్పటికీ నారా లోకేష్ స్వయంగా కుటుంబం సమేతంగా వచ్చి మాగంటి గోపీనాథ్ కుటుంబాన్ని పరామర్శించడము, ఒక ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలపడం అనేటటువంటిది జరిగింది. ఇక్కడ ఆ కుటుంబానికి కొంత హోల్డ్ ఉండడము, ఆ కుటుంబానికి కొంత మద్దతు ఉండడంతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేస్తే కనుక ఆ రకమైనటువంటి ఎమ్మెల్యే పట్ల ఉండేటటువంటి ఆ సానుభూతి, తెలుగుదేశానికి ఉండేటటువంటి మూలాలు, వీటన్నిటిని పునరుజ్జీవింప చేసుకునే క్రమంలో భాగంగానే ఒక పరంగా పార్టీ పరంగానే అదే విషయంలో చూస్తే కనుక నారా లోకేష్ వ్యక్తిగతంగానే ఆయన కుటుంబాన్ని పరామర్శించినట్టుగా చెప్తున్నారు. ఇంకా భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ మీద చాలా పెద్ద ఎత్తున హోప్స్ ఉంది. తెలంగాణలోనే 2028 ఎన్నికల్లో విజయం సాధించాలనేటటువంటి లక్ష్యంతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఉప ఎన్నిక అనేది భారతీయ జనతా పార్టీకి చాలా ప్రెస్టీజియస్గా మారుతుంది. ఇంకోవైపు ఇప్పటికే తమ అభ్యర్థి చనిపోవడం వల్ల ఎన్నిక జరుగుతుంది కనుక బీఆర్ఎస్ ఈ స్థానం నుంచి గట్టిగానే పోటీలో నిలవాలనేటటువంటి భావంతో అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ని ఎత్తి చూపుతూ పోరాటం చేసేందుకు సిద్ధమవుతుంది. అయితే తెలుగుదేశం పార్టీ రంగంలోకి స్వయంగా స్వతంత్రంగా రంగంలో దిగితే కనుక నెగ్గే అంత సీన్ ఉండదు. కొన్ని ఓట్లు మాత్రం కొన్ని వేల సంఖ్యలోనే ఓట్లను చీల్చే అవకాశం మాత్రం ఉంటుంది తప్ప తెలుగుదేశం పార్టీకి స్వతంత్రంగా నెగ్గేటటువంటి అవకాశం లేదనేది రాజకీయ అంచనా. అదే సమయంలో బీజేపీకి మద్దతు ఇస్తే కనుక కొంతమేరకు బీజేపీకి ఓట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. అందులోని గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్కి ధీటైనటువంటి సంఖ్యలో స్థానాలు సాధించడము, బలమైనటువంటి నగరీకరణ ఓట్ బ్యాంక్ నేపథ్యంలో బీజేపీ ఇక్కడ రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలకు సైతము ప్రధాన పోటీదారుగా ఉంది కనుక తెలుగుదేశం మద్దతు కలిస్తే కనుక ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఏవైతే పోటీ పడాలనుకుంటున్నాయో బీఆర్ఎస్ కాంగ్రెస్, దాంట్లోకి ధీటైనటువంటి పోటీ ఇవ్వడము, ఒకవేళ అన్ని పరిస్థితులు సానుకూలమైతే కనుక విజయం సాధించడం కూడా బీజేపీకి సాధ్యమవుతుంది. ఎందుకంటే అర్బన్ ఓటర్సు బీజేపీ వైపు కొంత మొగ్గు ఉంటుంది కనుక తెలుగుదేశం కూడా కలిస్తే అనేది బీజేపీ నాయకుల అంచనాగా ఉంది. అందువల్ల అయితే తెలుగుదేశం పార్టీ దీనిని సాకుగా పెట్టి తాను నెగ్గే అవకాశం లేదు కానీ బీజేపీకి మద్దతు ఇవ్వడం ద్వారా రానున్నటువంటి ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ పొత్తుకి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లోని తర్వాత స్థానిక ఎన్నికల్లోని అదే సమయంలో చూస్తే కనుక 2028లో రాష్ట్ర స్థాయి అసెంబ్లీ ఎన్నికల్లోని బీజేపీతో పొత్తుకు ఒక పావుగా ఒక ఎరగా దీనిని ఈ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీజేపీకి ప్రత్యక్షంగానే పరోక్షంగానే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చేటట్టు, తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలపడడానికి, తెలంగాణలో తెలుగుదేశం కొన్ని స్థానాల్లో పోటీ చేయడానికి బీజేపీ పొత్తు కుదుర్చుకునేటటువంటి అంశంలో ముందుకు వస్తే కనుక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీకి సపోర్ట్ చేయాలనేటటువంటిది ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయమైనటువంటి అంశంగా చెప్తున్నారు. అందువల్ల తెలుగుదేశం కనుక బీజేపీకి సపోర్ట్ చేస్తే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కి ప్రచారానికి ఉపయోగపడుతుంది. అది తమ అభ్యర్థి మరణించడం ఒకటి, అంతేకాకుండా బీజేపీ హైదరాబాద్ నగరంలో బలమైనటువంటి పార్టీగా ఉంది కనుక తెలుగుదేశం బీజేపీ కలిస్తే కనుక యాంటీ తెలంగాణ అనేటటువంటి సెంటిమెంట్ని రిప్రజెంట్ చేస్తూ ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు అంటేనే యాంటీ తెలంగాణ అని ప్రచారం చేయడం బీఆర్ఎస్ ఒక రాజకీయపరమైనటువంటి విధానాల్లో ఒకటిగా ఉంది కనుక ఖచ్చితంగా తెలుగుదేశం మద్దతు ఇస్తే కనుక హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి బీజేపీని కొంతమేరకు సెంటిమెంట్ తోటి కట్టడి చేయడానికి ఉపయోగపడుతుంది అనుకుంటూ బీఆర్ఎస్ వ్యూహాత్మకంగానే ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పొత్తు ఎంతవరకు వస్తుంది అనే అంచనాలతో ఎదురు చూస్తూ ఉంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ నగరంలో చాలా బలహీనంగా ఉందనే చెప్పాలి. అజారుద్దీన్ గతంలోనే ఓడిపోయారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఆల్మోస్ట్ వేళ్ల సంఖ్య మీద లెక్కబట్టదగిన స్థాయిలోనే కాంగ్రెస్ నెగ్గింది. 19 స్థానాలు హైదరాబాద్ నగరం చుట్టుపక్కల స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ మళ్ళీ ముందు పెడుతూ అజారుద్దీన్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కావచ్చు, ఆయనకుండే ప్రాచుర్యం కావచ్చు, ప్రచారం కావచ్చు, దీని దృష్ట్యా మళ్ళీ మరోసారి అవకాశాన్ని పరిశీలించుకోవాలి ఉప ఎన్నికలు అంటూ కాంగ్రెస్ ముందుకు వస్తుంది. దీనికి ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్కు అనుకూలిస్తున్నటువంటి అంశం అయితే మైనారిటీ మద్దతు. ఎంఐఎం తోటి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఎంఐఎం బలంగా మద్దతు ఇస్తే కనుక ఏదో రూపంలో ఖచ్చితంగా నెగ్గేటటువంటి అవకాశం ఉంటుంది అని కాంగ్రెస్ అంచనాలు వేసుకుంటుంది. ఇలా ఈ రకంగా మూడు పార్టీలు ఈసారి తెలుగుదేశము ఒక పాచికి మాత్రమే విసురుతుంది, కానీ కాంగ్రెస్, బీజేపీ, అటు బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా బరిలో ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం మాత్రం ఈ ఎన్నిక ద్వారా మళ్ళీ తమ అవకాశాన్ని బేరీజు వేసుకోవడానికి భవిష్యత్తులో బీజేపీతో పొత్తుకు ఉండేటటువంటి అంశాలను దీని ద్వారా మార్గం ఏర్పాటు చేసుకోవాలని చూస్తుంది. బీఆర్ఎస్ అయితే ఇప్పుడు బీజేపీ టీడీపీ కలిస్తే కనుక యాంటీ సెంటిమెంట్ని, ఎలాగూ కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు కనుక సాధారణంగా ఒక సానుభూతి, ఎందుకంటే తమ అభ్యర్థి చనిపోయాడు కనుక ఆ సింపతి వేవ్ కలిపి కాంగ్రెస్ను కొట్టేయడం, ఈ యాంటీ తెలంగాణ సెంటిమెంట్ తోటి బీజేపీని కొట్టేయడం, తద్వారా రాజకీయంగా తమ స్థానాన్ని దాన్ని నిలబెట్టుకుంటే కనుక భవిష్యత్ ఎన్నికలకి ఒక బలమైనటువంటి పక్షంగా బరిలో ఉండడానికి సాధ్యమవుతుందని బీఆర్ఎస్ భావిస్తుంది. ఏదేమైనప్పటికీ తెలుగుదేశం వేస్తున్నటువంటి విసురుతున్నటువంటి పాచికలు బీజేపీకి అనుకూలిస్తాయా లేదంటే ప్రతికూలంగా మారుతాయా, అది బీఆర్ఎస్కి అడ్వాంటేజ్గా మారుతుందా అనేటటువంటి అంచనాలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వెలువడుతున్నాయి.